కదా నించొని బయట.
అవన్నీ కూడా మనం పాటిస్తుండాలి మన ఇంటి.
Bobbili మున్సిపల్ చైర్మన్ రాంభార్కి శరత్ బాబు అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సమావేశంలో సాధారణంగా 10 అంశాలు, అత్యవసరంగా 4 అంశాలు చర్చించారు. ఎక్స్ సర్వీస్ మెన్కి 50 ఇంటి స్థలాల మంజూరు అంశంపై వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు అభ్యంతరాలు వ్యక్తం చేయగా, కమిషనర్ ఎల్ రామలక్ష్మి అవి రెవెన్యూ పరిధిలోని స్థలాలని స్పష్టం చేశారు. మాజీ చైర్మన్ మురళీకృష్ణ హాజరుపై చర్చ జరిగింది. కొత్త ఇళ్ల అసెస్మెంట్పై కమిషనర్ వివరించారు. శానిటేషన్ సిబ్బంది హాజరు, డమ్మీ పనివారిపై వైస్ చైర్మన్ ప్రశ్నించగా ఇన్స్పెక్టర్ వివరణ ఇచ్చారు. పలు వార్డుల సమస్యలపై కౌన్సిలర్లు సూచనలు చేయగా చైర్మన్ వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అన్ని సమస్యలను వచ్చే సమావేశానికి ముందు పరిష్కరించాలని ఆదేశిస్తూ సమావేశం ముగించారు.
బట్టి వెంచరానికి బట్టి ఉండేది, తక్కినంత బంద, అదంతా మన మున్సిపాలిటీకి సంబంధించింది. 30 వరకు. ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు ఏంటంటే 100 దాకా ఉంటే కొడుకు అదే ఆ చెరువించు వెనక్కి బట్టి ఉండేది. ఆ బట్టి కాస్త కప్పేసి ఆ బట్టి కాస్త అలా వెనక్కి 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 అలా వెళ్ళిపోయి ఈ ఉన్న వెంచరు అలా వెనక్కి వెళ్ళిపోతుంది వెంచరు. కానీ మన అధికారులు ఎవరు కూడా పట్టించుకోవచ్చు. ఈ రోజు గతంలో ఎలా జరిగింది అనుకుంటున్నాం. మీరు వచ్చిన తర్వాత కొన్ని సమస్యలు కొద్దిగా కొన్ని ఒకటిగా అక్రమాలు అయితే కొన్ని అయితే ఆగాయి మీరు వచ్చిన తర్వాత. ఇంకో విషయం కూడా చెప్తానండి, ఇంతవరకు Bobbili మున్సిపాలిటీలో ఒక ఎలక్ట్రికల్ ఈగలు రావడం మాకు తెలియదండి. నిజంగా ఈగలు మనం వచ్చాయి, కానీ మన వాళ్ళు కొంత సమస్యలు అడగలేదు. అడిగితే బాగుంది, ఎందుకంటే ఈగలు రాక రాక అని అడిగేటారు మొన్న మీ దయ వల్ల. అలాగే కొన్ని కొన్ని అంటే కొన్ని కబ్జాలకు అయితే గురవుతున్నాయి, కొద్దిగా చూడండి. బాగా టీపీఎస్ గారికి చెప్తా ఉంటే ఆయన వెంటనే క్షణం తీరుకుండదు ఆయనకి. మరి మీ ముందే చెప్తున్నాను, ఈ ప్రభుత్వం కొద్దిగా అరికట్టండి అని చెప్తా ఉన్నాను.
అది కంటిన్యూ పెట్టేస్తాం బండి. అలాగే ఫాగింగ్ ఎక్కడ మేడం? కాలనీ అక్కడే బండి వచ్చేస్తాం, మొత్తం చేస్తాం.